సోమవారం శివ మంత్రాలు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఒకటి ఓం పరమేశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఐశ్వర్య ప్రాప్తి. రెండు ఓం త్రినేత్రయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే సకల పాపములు నశిస్తాయి. మూడు ఓం నీలకంఠాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. నాలుగు ఓం మృత్యుంజయాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే సర్వరోగములు నశిస్తాయి. ఐదు ఓం అర్ధనారీశ్వరాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే భార్యాభర్తల మధ్య బంధం స్థిరంగా ఉంటుంది. ఆరు ఓం జటాధరాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతుంది. ఏడు ఓం సదాశివాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే శివరక్షణ కలుగుతుంది. ఎనిమిది ఓం మహాకాలాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే గ్రహదోషాలు నశిస్తాయి. తొమ్మిది ఓం వీరభద్రాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే శత్రువు బాధలు తొలగిపోతాయి. పది ఓం కాలభైరవాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. పదకొండు ఓం కైలాసవాసినే నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే కైలాస దర్శనం చేసిన పుణ్య ప్రాప్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.